సో మీరు రాబోయే రోజుల్లో నిజంగా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారు మీకు నిజంగా తోడ్పడి, ఎందుకంటే మీరు దైవభక్తుడు కాబట్టి అమ్మవారు మీకు బాగా హెల్ప్ చేసి మీరు అనుకున్న ప్రాజెక్టులు అన్నింటినీ కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్ది మీ పిల్లల్ని కూడా ఒకడు హీరో ఒకడు డైరెక్టర్ అనుకుందాం అనుకుందాం ఏముంది ఇప్పుడు మీ కుటుంబంలో మీ పిల్లల్లో ఒక అతను హీరో అయితే ఇంకొక అతను డైరెక్టర్ అయితే కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీరు రేపు సినిమా తీసుకోవడానికైనా ఏదైనా. Very nice, very nice Samudra గారు, నిజంగా చాలా మంచి మంచి విషయాలు, ఇంతకుముందు ఎక్కడ ఎవరు మాట్లాడనివి అవన్నీ చెప్పారండి మీరు.
అవును. అవును.
చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. సో నేను మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున, నా తరఫున కూడా మీరు చాలా పెద్ద సక్సెస్ సాధించాలి, మీరు ఒక ఇన్స్టిట్యూషన్గా ఫామ్ అవ్వాలి.
అది అది మెయిన్.
ఎందుకంటే ఎందుకంటే మీరు కొత్త డైరెక్టర్లకి ఛాన్సులు ఇచ్చే మనిషి మీరు. ఎవరైనా మంచి కథ తెచ్చుకుని.
నేను అలా చేశాను, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు కూడా చేశాను.
ఎలా?
నేను ఇప్పుడు ఒక కో డైరెక్టర్ వస్తాడు, సార్ ఇట్లా నాకు దిల్ రాజు గారి కథ చెప్పాలి సార్ అంటే దిల్ రాజు గారికి ఫోన్ చేస్తా, సార్ దిల్ రాజు గారు ఇట్లా ఒక అబ్బాయి మంచి కథ విన్నానండి, కథ చాలా బాగుంది ఒకసారి వినండి సార్ అంటే, సరే సముద్ర నాకు ఆ అబ్బాయి నంబరు నా నంబర్ ఇవ్వు, నాకు టచ్లో ఉండమనమ్మా, నేను టైం చూసి చెప్తా అంటాడు దిల్ రాజు గారు.
అదే మీ మీద నమ్మకం. మీ మీద
అట్లాగా ఆర్బి చౌదరి గారి బ్యానర్లో చెప్పించేవాడిని. అట్లా నాకు తెలిసిన ప్రొడ్యూసర్లు ఫోన్ చేసి చెప్తాను నేను ఇప్పుడు స్టిల్ టుడే.
ఏది మీరు డైరెక్టర్ అయ్యిండి?
ప్రామిస్ అన్న.
చాలా గొప్ప విషయం సార్, చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన ఇండస్ట్రీ దాదాపుగా ఈర్ష్య ద్వేషాలతో ఉంటుంది, ఒక అసూయ అన్నీ ఉంటాయి.
అవును,
మనకన్నా వాడు పెద్దవాడు అయిపోతాడేమో, లేకపోతే వాడు ఎక్కువగా మార్కులు కొట్టేసి గంటలు కొట్టించుకుంటాడేమో, ఇవన్నీ లేకుండా మీరు చాలా న్యాచురల్గా ఆర్గానిక్గా మీరు ఒక సినిమా కథ గురించి కానివ్వండి, లేకపోతే ఒక డైరెక్టర్ తన క్రియేటివ్ ఎబిలిటీ గురించి మీరు నమ్మి మాట్లాడుతున్నవి మాత్రం గ్యారంటీగా ఒక శిలాక్షరాలండి, శిలాశాసనాలు అనమాట.
<laughs> అస్సలు లేవన్న అవి అస్సలే. <chuckles> Thank you.
మామూలు మాటలు కావు అవన్నీ. పవన్ కళ్యాణ్ అంత గ్యారంటీ ఏంటండి,
<laughs>
ఫ్యాన్స్ అసలు మామూలుగా సెలబ్రేట్ చేసుకోరు. ఏం సార్?
అవును. అయ్యో
సో చాలా thanks మన సముద్ర గారు, ఎందుకంటే కొత్తగా ఉన్నది ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో మీరు చెప్పిన కంటెంట్, మీరు ఎక్స్ప్రెస్ చేసిన వ్యూ పాయింట్స్, మీ తాలూకు ఆలోచనలు అన్నీ కూడా, అంటే సముద్ర గారు ఎంత స్ట్రాంగ్ పర్సన్.
<chuckles> thank you, thank you అన్న.
ఎందుకంటే మీరు బయట పెద్ద బిల్డప్లు పోజులు కొట్టే మనిషి కాదు మీరు, ఏదో సింపుల్గా, లేకపోతే ఇప్పటికే విగ్ సెట్ చేసి ఉండేవారు.
అస్సలు అయ్యలేవు. <chuckles> అవును.
కదా.
పవన్ కళ్యాణ్ గారి టైటిల్ ఏంటో టైటిల్ చెప్పను కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు వచ్చిన అన్ని టైటిల్ని మించి అలా చిరస్థాయిగా ఉండే టైటిల్ అనమాట మళ్ళీ అది. అలాంటి ఒక గొప్ప టైటిల్ ఆయన లైఫ్లో ఇంకా పవన్ కళ్యాణ్ గారు అని పిలిచే బదులు ఆ టైటిల్తో పిలుస్తారు.
కాదు, వదిలేకూడదు టైటిల్, ఎందుకంటే మొత్తం సెలబ్రేషన్ అయ్యి మొత్తం ఊరూరా దావానలాగా వైల్డ్ ఫైర్ లాగా వెళ్తుంది.
ఇది మాత్రం గ్యారంటీ చెప్తా, పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు వచ్చిన సినిమా టైటిల్స్ కన్నా కూడా ఇది అలా చిరస్థాయిగా ఉండే టైటిల్. పవన్ కళ్యాణ్ గారి పేరును మరిపించి ఆ పేరుతో పిలుస్తారు పవన్ కళ్యాణ్ గారిని.
అమ్మమ్మ, మీరు చాలా టెన్షన్ పెట్టారు ఇప్పుడు. సోషల్ మీడియా అంతటికీ టెన్షన్ ఇప్పుడు, ఎందుకంటే ఏంటి ఆ టైటిల్, ఎలాగా టైటిల్ ఎక్కువ ఆలోచిస్తారు.
అసలు సంబరాలు చేసుకుంటారు ఫ్యాన్స్ అయితే ఆ టైటిల్ చెప్తే.
ఫ్యాన్స్. ఎప్పుడు అనౌన్స్ చేస్తారు సార్?
భగవంతుడు
పైవాడు చెప్తాడు, వీడు చేస్తాడు.
పైవాడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ చేయాలి.
Great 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 great, really great. నేను మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా గ్రేట్ సక్సెస్ అవ్వాలి, ఎందుకంటే అది మీ గురించి కాదు, ఇండస్ట్రీ గురించి, ఇండస్ట్రీ గురించి.
Thank you. ఇండస్ట్రీ
ఎందుకంటే మీలాంటి వాళ్ళు సక్సెస్ అయితే చాలా ధారాళంగా కొత్త వాళ్ళకి కూడా మీరు ఛాన్స్లు ఇవ్వగలరు.
పది మంది
డైరెక్టర్లు.
నా నా బ్యానర్లో కూడా ఇస్తున్నాను ఇప్పుడు.
అవునా?
నా బ్యానర్లో కూడా కొంతమంది కొత్త డైరెక్టర్లు స్క్రిప్ట్లు వింటున్నా మా పిల్లలతో చేయటానికి అట్లాగా కూడా.
అవునా? చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇంతమందిని ఇంటర్వ్యూ చేశాను కదా, ఇప్పుడు మీలాంటి ఒక స్పాను, మీలాంటి ఒక క్యాన్వాస్ని ఎక్స్ప్రెస్ చేయగలిగి ధైర్యంగా దమ్ముగా మాట్లాడగలిగే వాళ్ళు ఎవరు లేరు సార్. ప్రతిదీ దేవుడి దయ్య అంటున్నారు తప్ప.
మనం కష్టపడాలి, మన ఎఫర్ట్ పెట్టాలి.
ఎస్, మీరు మీరు కష్టపడే తత్వం ఉందండి గ్యారంటీగా. నేను చాలా అంటే నేను మీరు నాకు బాగా సన్నిహితంగా తెలిసిన మనిషి అయినప్పటికీ కూడా అదే సముద్రం పేరు అదే, మరి సముద్రం అందరికీ తెలిసినట్టే ఉంటుంది, లోపలికి దిగితే కానీ దాని వ్యవహారం ఏంటి. అలాగే మీరు కూడా సముద్రం అందరికీ తెలుసు, కానీ ఆ లోపలికి దిగితే దానిలో ఉండే వ్యవహారం ఏంటి. Good good sir, all the very best Samudra garu.
Thank you, thank you so much.
మీరు రాబోయే రోజుల్లో మీరు చేసే పనులన్నీ కూడా చాలా ఘన విజయం, ధన విజయాలు రెండు సాధించాలి. పెద్ద hit.
Thank you so much.
మీకు సినిమా ఇండస్ట్రీ పట్ల టెన్త్ క్లాస్ తర్వాత నేను ఇంకా చదవా, నేను సినిమా ఇండస్ట్రీ అనుకుని వచ్చినందుకు మీ పేరు ఇక్కడ చిరస్థాయిగా ఇక్కడ ఉండాలి, మీ కెరీర్ కూడా ఇంకా బాగా ఎక్స్టెండ్ అవ్వాలని మా నేను మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున కూడా కోరుకుంటున్నాను sir.
Thank you, thank you so much.
Thank you, thank you Samudra garu, thank you so much.
Thank you, thank you so
అది చూడండి, అసలు మీరు ఎవరైనా, నేను చాలా మంది ఇంటర్వ్యూలు చేశాను, మీరు చాలా మంది ఇంటర్వ్యూలు చేస్తుంటారు, చూస్తుంటారు కదా. సముద్ర గారిలో మాట్లాడే వాళ్ళు ఇంకొకరి పేరు ఏదైనా ఉంటే ఈ ఇంటర్వ్యూ కామెంట్ల కింద మీరు పెట్టాలి, నేను తెలుసుకోవాలి. Thank you, watch and enjoy.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.